ఆస్తులు ప్రేమలను పెంచుతాయి, తుంచుతాయి. అంతేకాకుండా పగలు ప్రతీకారాలు ప్రాణాల మీదకు తెస్తాయి. నేటి కాలంలో ఆస్తులు సంపాదించకపోతే పేగుబంధంతో ఒక బాధ. తమ పిల్లల కోసం కాయ కష్టం చేసి కొందరు అక్రమాలకు పాల్పడుతూ మరికొందరు ఎటొచ్చి కోట్ల ఆస్తులు కూడబెట్టినా చివరకు వృద్ధాప్యంలో మిగిలేది ప్రాణ సంకటమైన పరిస్థితులే.
ఇక్కడ నేను పెట్టి లేపినా చింతలు వాల్పుట్లు మాలోళ్ళు బాయిలోళ్ళు ఇవన్నీ పెట్టి లేపారు. లేపినాక ఈ నాటకం ఆడి దొంగలు కలిసి తోట బాయి కాడ కొడిపారు. ఏం చేయాలి సార్, ఇక అట్లుంది కథ. బాగోతాం కోట వాళ్ళు కొట్టుకున్నాడు.
ఇదే నేటి కలియుగ కాల గమన పరిస్థితుల ధర్మం. కన్న తండ్రి ఆస్తిని అక్రమంగా ఆర్జించడమే కాకుండా సమాజంలో అనిత్యం మానసిక క్షోభకు గురి చేస్తున్న వైనం ఎనిమిది పదులు దాటిన కల్లూరి రామచంద్రరెడ్డి దీన జీవన గమన స్థితిగతులను గమనిస్తే ప్రతి ఒక్కరికి హృదయం ద్రవింపజేస్తుంది. ఇదే మీ కాలంరా నాయన అంటూ నిట్టూర్పులే. ఇక వివరాల్లోకి వెళ్తే Yadadri Bhuvanagiri జిల్లా రాజాపేట మండలం నమిలే గ్రామానికి చెందిన కల్లూరి రామచంద్రారెడ్డి తాను వయసులో ఉన్న కాలంలోనే తనకు కుమారుడు, ఇద్దరు కూతుర్లు ఉన్నారు అనే ఆలోచనతో వారి భవిష్యత్తును తీర్చిదిద్దాలని ఆనాడే దాయాదులతో పాటు ఇతరులతో నానా గొడవలు, ఇబ్బందులను, సమస్యలు ఎదుర్కొంటూ జీవన్మరణ పోరాటం సాగిస్తూ ఎనిమిది ఎకరాలకు పైబడిన భూమి సంపాదించాడు. నేడు కోట్ల రూపాయల విలువ చేసే ఆస్తి తన పిల్లల కోసం, మేనేడు అదే ఆస్తి తన ప్రాణానికి గండంగా మారిందని ఆవేదన వెళ్లిబుచ్చారు. తన కుమారుడు సుధాకర్ రెడ్డి కూతుర్లకు గౌరవప్రదంగా సాంప్రదాయబద్ధంగా పెళ్లిలు వ్యవహారాలు జరిపించి వాళ్ళ జీవితాలను నిలబెడితే నేడు వారిచ్చే పారితోషికం నా బ్రతుకు బజారు పాలు చేయడమే కాకుండా అందరూ ఏకమై తనను పిచ్చివాడిగా ముద్ర వేసి ఒంటరి పాలు చేశారని విలపించారు. తాను సంపాదించిన ఆస్తులను దాడులు చేసి నిర్బంధించి, భయపెట్టి, బెదిరించి, చిత్రహింసలకు గురి చేసి అక్రమంగా రిజిస్ట్రేషన్ చేసుకొని తనను పట్టించుకోకుండా తన జీవితాన్ని ఒంటరి పాలు చేసిన విషయమై మ్రొక్కని అధికారులు లేరు, ఎక్కని ఆఫీసు లేదు. అయినప్పటికీ తనకు న్యాయం జరగటం లేదని ఆవేదన వెలిబుచ్చారు.
కల్లూరు రామచంద్రారెడ్డిని, వాళ్ళ మల్లారెడ్డి, మాది విలేజ్ నమ్లే, మండలం రాజాపేట, Yadadri Bhuvanagiri జిల్లా. అయితే నాది మా సనాతనం, మా తాత రాజిరెడ్డి, మా నాయన మల్లారెడ్డి. మా తాత జాగీర్దార్ దగ్గర కొనుగోలు చేసుకొని యాభై ఎకరాలు అమ్ముకున్నాడు. యాభై ఎకరాలు యాభై ఎకరాలు తమ్మునికి ఇరవై ఎకరాలు పంచిచ్చిండు. ఇరవై ఎకరాలు ఆయన ఉంచుకున్నాడు, అందులో పది ఎకరాలు అమ్ముకున్నాడు. మా అన్నకు నాకు మా నాయన ఉన్నప్పుడు సరిసగం పంచిచ్చిండు. సరి ఎనిమిది ఎకరా తొమ్మిది ఎకరాలు పంచిచ్చిండు. పంచిస్తే ఇక ఈ పక్క వాళ్ళు సామకూరు నరేందర్ రెడ్డి, బాలరెడ్డి, మల్లారెడ్డి, వీళ్ళందరూ కలిసి నా భూమిలో అగా దౌర్జన్యం చేసి నేను పాలేరునని నంబర్ మింజీములని దున్ని అందాలేసారు. నేను ఎస్ఐ సార్ని తీసుకొచ్చిన రాయపేట పోయి తీసుకొస్తే అప్పుడు ఊరుకున్నారు. మళ్ళా తర్వాత ఎంఆర్ఓ మోహన్ రెడ్డిని ముత్తం రెడ్డిని తీసుకొచ్చి ఊళ్ళో రెండు రోజులు మీటింగ్ పెట్టి నన్ను నాగరిడిపించి కావ కావులు మస్కూరు యాదగిరిని తోలి నాగరిడిపించి సర్రమ్మంటున్నాడంటే నేను రాను, నా కోర్టులో కేసు నడుస్తుంది, మీరు నాకు పాలోళ్ళు గారు, నేను పంచోడు చేసుకోను, నాతో మీతో నాకు సంబంధం లేదని చెప్పిన. చెప్తే మా కొడుకు సుధాకర్ రెడ్డి వాడు ఒక గమనంలో పోరాడు, వాడు మల్లేశ వాడు కర్రెగుంటాడు, దొంకెన పోరాడు.
హ్మ్. హ్మ్.
మళ్ళా వాడు వాని కొడుకు అయ్యో ఓ తెనుగల పోరాడు, భాషల పోడు, ఇంతమంది వచ్చి కా అనగబట్టి కార్లు వేసుకుపోయినరు.
హ్మ్. హ్మ్.
ఆడ సైదాపురం డబ్బంగ్లు ఉంటుంది కేసీఆర్ది, ఆ డబ్బంగ్ల కాడికి వెళ్ళి ఆడ ఆడికెళ్ళి ఆనాడు గుంజుకపోయినరు.
ఆ!
తప్పించుకొని పోయినా, తప్పించుకొని పోతే మళ్ళీ ఆడ దొరికించుకొని మళ్ళీ గుంజుకపోయినరు. ఇగో ఈ మూడు నెలలు కిడ్నాప్ చేసి బాధ పెట్టి నా సెర తీసిండ్రు. ఇక అందుకొరకే నేను ఆలేరుకు పోయినా, కాలపల్లి కాడ ఉంటే ఆడ బాధ పెట్టిండ్రు. ఆడికెళ్ళి మళ్ళీ సలూరు పోతే అయ్యా
రామచంద్ర రెడ్డి గారు, ఇప్పుడు మీకు భోజనం ఎవరు పెడుతున్నారు? ఎవరి దగ్గర ఉంటున్నారు?
నేను నాకు ఎవడు పెడతలేడు. ఆయన ఆలేరులా సిద్ధారెడ్డి, ఆ టంగుటూరు సిద్ధారెడ్డి కాలనీ, సంతోషమాత కాలనీ కాడ సిద్ధారెడ్డి జాలపు సిద్ధారెడ్డి ఇంట్లో బుక్కడ వండుకొని ఇంత తిని అన్ననే ఉంటున్నా, కిరాయి ఇచ్చుకుంటా. ఒక అది జరుగుతుంది సార్, ఏం చేయాలి?
పోలీస్ స్టేషన్లో ఫిర్యాదులతో కేసులు నమోదైనా మరోవైపు అధికారులకు విన్నపాలు ఫలితాలు లేకుండా పోయాయన్నారు. ఈ విషయమై తాను వృద్ధాప్యంలో ఉన్న మానసిక ప్రశాంతత లేకుండా అనునిత్యం అడుగడుగున భయాందోళన గురి చేస్తూ జీవనం సాగిస్తున్నానని విలపిస్తూ గోడు వెళ్లబోసుకున్నారు. తన కుమారుడు సుధాకర్ రెడ్డి, మనవడు మనోహర్ రెడ్డి గ్రామస్తులను తమ గుప్పెట్లో పెట్టుకొని తమ వైపు తిప్పుకుంటూ అనుకూలం మలుచుకోవడమే కాకుండా తనపై లేనిపోని అపోహాలు సృష్టించి తనను గ్రామంలో అవసపాలు చేస్తూ భ్రష్టు పట్టించేందుకు ప్రయత్నించిన తన కన్న పిల్లలకు తగిన శాస్త్రి జరగాలని సందర్భంగా శాపనార్థాలు పెట్టారు.
సాదాలి ఆయనను.
హ్మ్.
వాళ్ళు రేపు కర్మ చేయాలి, అన్నీ చూసుకోవాలి.
హ్మ్.
ఎవరు చేస్తారు? తండ్రికి కొడుకు చేయకపోతే ఎవరు చేస్తారు అయ్యా? చేయాలిగా, పద్ధతి కాదు.
సమస్య ఎట్లా జరిగిన సమస్య చెప్తాము
నేను చెప్తున్నాగా.
కా ఇప్పుడు కాదే, పెద్ద మనిషిని ఎందుకు ఇబ్బంది పెట్టిరాళ్ళు?
మేము. బయట కిడ్నాప్ చేసింది అవన్నీ నీకు నీకు తెలుసు.
ఎందుకు గుంజుకుర్రు? ఎందుకు అంత అవసరం వచ్చింది?
ఈ గల కుటుంబం సంగతి మనకు తెలియదు. కానీ కొట్టుడు తిట్టుడు అయితే ఇప్పుడు పదిహేను సంధిలో జరుగుతుంది.
హ్మ్.
జాగా ఈయన పేరు మీద ఉండే, మరి నాకు ఇప్పటి వరకు కూడా ఈయన పేరు మీద ఉంది అనుకున్నా. కానీ ఇక మరి వాళ్ళు చేసుకున్నది వీళ్ళు చేసుకున్నది నాకు తెలియదు.
హ్మ్.
మరి అది తెలియని నేను ఎట్లా అనాలి?
చేసుకున్నారా? చేసుకుని బరాబర్ కాగితాలు ఉన్నాయి.
అదే ఈయన రైతు బంధు ఈయనకే పడేది మరి ఇది వరకంతా విన్నావా?
నువ్వు నువ్వు కాగితాలు ఉన్నాయి, నువ్వేం చెప్పేది లేదు. కానీ నన్ను బాధ పెట్టి కొట్టి కిడ్నాప్ చేసింది చెప్పు.
ఇక కిడ్నాప్ చేసిందంటే ఇక గదే ఇక కుట్ర
రోడ్డు మీదకి వెళ్ళి గుంజుకొచ్చిర్రు. మీ ఆడ రమేష్ ఇంట్లో ఎమ్మెల్యే
అది. ఆయనకు అన్నం పెట్టాలి, మంచిగా సాదుకోవాలి. సాదుకునేటట్టు ఆయనకు జడుపు పెట్టి, కొడుకు జడుపు పెట్టి మంచిగా తీసుకొచ్చి సాదుకునేటట్టు చేయరు కదా ఒకటి సాయం.
ఉమ్. ఇప్పుడు ఆస్తి సంపాది
జరిగిన సంగతి చెప్పవా?
విన్నావా?
సాధుకునే ముచ్చట అంతా దేవుడు కోర్టులో చెప్తుంది.
ఇక జరిగి
అది కోర్టు కోర్టు కోర్టులో నడుస్తుంది కేసు.
ఇక జరిగిన సంగతి నేనే మరి నేనేం చెప్పాలి? ఇంకా జరిగిన ఇక మనకు ఒక్కరికా ఊరంతా ఎరికే, ఊరందరికీ ఎరికే అయ్యా.
మరే నువ్వు కొట్టిన రాలే మరి ఇక గంతే సంగతి చెప్పు. కిడ్నాప్ చేసిర్రా, మూడు నెలలు కిడ్నాప్ చేసిర్రు, తాళాలు వేసిర్రు.
మనకేమో మనం ఒకరు ఇంటి పక్కన వాళ్ళకి తెలియదా?
ఏం ఏం పేరండి పేరు?
నా పేరు నర్సయ్య.
దొరికే నర్సే
ఉమ్.
తాళా మూడు తాళాలు వేసిర్రు. నువ్వు చూస్తుగా వీళ్ళు ఇంటికి వచ్చుడు, వాళ్ళు ఏడ కూర్చుంటే ఆడికి వస్తారు, ఏడ కూర్చుంటే ఆడికి వస్తారు, ఉత్సవం ఇయ్యరు.
వాళ్ళు లోపల అరలు వేసుకుంటారు, తాళం వేసినట్ట. ఇక అవన్నీ కానీ ఇట్లా కంటి రెప్పలు లేవంటే చూస్తా అల్లవాళ్ళు తిట్టినని చెప్పి ఏడ్స్ కూడా చెప్పిండు నాకు ఇప్పుడు ఈయన.
మరి మీరు అందరు లేరా అప్పుడు చేరా?
ఉన్న సమస్య చెప్పు నువ్వు తమ్మిగో
మనం ఏం చేస్తామని
ఈయన ఇల్లు బాగా దూరం ఉంటుంది వాళ్ళ ఇల్లు మా ఇల్లు.
రాజిరెడ్డి, ఉన్న సమస్య చెప్పు, నువ్వు లేని చెప్పకు.
వాడు కూర్చో కూర్చో కూర్చో.
న్యాయంగా చెప్పు, నీ నీకు దండం పెడతా.
కాదే దండం పెట్టడానికి ఉంటుంది కానీ కూర్చో ఆడ కూర్చో.
అన్యాయంగా నన్ను నా ఫోన్ నంబర్ బుక్ గుంజుకొని, పైసా అకౌంట్ బుక్ గుంజుకొని, అకౌంట్లో అరవై వేలు గుంజుకొని నన్ను ఎంత గందరగోళం,
కూర్చో కూర్చో కూర్చో.
అరవై వేలు కొనుక్కురా?
ఎంత అరవై వేలు యథార్థంగా నీకు కాకపోతే నువ్వు ఆడికి పోదాం. మేనేజర్ చెప్పిండు మొత్తం ఆడు ఫోన్లో గుంజుకున్నాడు, ఫోన్ లింక్ చేసావు కదా, వాని ఫోన్లో కొట్టుకున్నాడు పైసలన్నీ అని చెప్పి.
అదే
ఇప్పుడు రామ్ రామచంద్రారెడ్డి జరిగింది అన్యాయమేనా?
మూడు నెలలు
వాళ్ళ కొడుకులు అక్రమంగా రిజిస్ట్రేషన్ చేసుకుంటా.
ఒక్కడే కొడుకు, ఒక్కడే కొడుకు కొడుకు ఒక్కడే మనవాడు.
ఆ, ఆ, ఏం జరిగింది?
నేను కాదు రిజిస్ట్రేషన్ కాడ నేను పోయినా, నేను చూడలే ఆడ.
ఉమ్, ఉమ్,
మరి ఆడ ఏం చేసిర్రు నాకు నాకేమనుకుంటుంది. ఊళ్ళో ముచ్చటంటే ఇలా ఇంటి దగ్గర పోదా బావి కాడికి.
ఉమ్. ఇప్పుడు తండ్రి కొడుకు వాళ్ళిద్దరి మధ్య ఎందుకు సమస్య వచ్చింది?
ఇక వాళ్ళకు వాళ్ళకు వచ్చిందంటే కొడుకు జర మాట ఆసడు పిచ్చి తిడతాడు ఎటు వాడు వాళ్ళు అట్లా.
ఆ, ఉహు. ఇప్పుడు అంటే ఆయన సొంత ఫ్యామిలీలోని ఈరోజు ఈ వయసులో దగ్గర తీసుకోకుండా ఇబ్బందులు పెడితే ఆయన పరిస్థితి ఏంది రేపు?
అవు రిజిస్ట్రేషన్ అయిపోయినట్టు కదా, రిజిస్ట్రేషన్ ఆగి ఆపినట్టు కదా.
ఏంది ఈ స్టేట్ అయిపోయినట్టు మోటేసిన అయిపోయి వాని పేరు మీద మీ సేవలో ఇస్తే మొత్తం వాని పేరే వచ్చే. ఇద్దరు అయ్యకొడుకు మొత్తం ఒక్క గుడ్డ లేకుండా లేదు. డాక్యుమెంట్లు ఉన్నాయి, మా సార్ చూసారు.
కాదు కానీ నువ్వు డబ్బులు కోరుతావు, ఐదు లక్షలు ఇస్తే మొత్తం భూమి నాకెందుకు అని ఐదు లక్షలు తీసుకోక నువ్వు మళ్ళీ భూమితోటి ఎందుకు లేని నువ్వే కూడా ఐదు లక్షలు ఇస్తే నీ కొడుకు లెక్క వాళ్ళు అంటున్నారు అట్ట నాకు.
ఐదు ఐదు లక్షలు ఎక్కడి నేనే నీ కొడుకుల సంగతి చెప్పక నా భాగవతం చెప్పు నువ్వు.
మరి నీ భాగవతం అంటే నీ భాగవతం
ఏ అవి భాగవతం
జరిగిందా లేదా?
ఇది జరిగిందా లేదంటే ఇక్కడ రిజిస్ట్రేషన్ సంగతి నేను చూడలేదు. ఏమవుతుంది నన్ను అబద్ధం ఆడు నేను తాగాలి.
ఉమ్.
వాళ్ళు ఈ వాళ్ళ ఇల్లు అక్కడ మా ఇల్లు ఇదనా?
అక్కడ మరి ఇక్కడ బా ఎంఆర్ఓ ఆఫీస్ కాడ రిజిస్ట్రేషన్ అయిన సంగతి మనకేమనుకుంటుంది?
ఈయన ఎందుకు పోతాడు? ఎందుకుంటుంది?
రిజిస్ట్రేషన్ బంద్ పెట్టవా నువ్వు? ముచ్చట జరిగిన సంగతి నా తాళాలు వేసి నన్ను ఇబ్బంది పెట్టినరా లేదా, నన్ను కిడ్నాప్ చేసిండ్రా లేదా గజ్జప్ప రాదు.
ఇంటి పక్క వాళ్ళని అడగాలి.
ఇట్లా చేసినట్టు ఇంటి పక్క వాళ్ళకి చెప్పాలి నేను. కానీ మనం ఏం దూరం పోయినామని ఇప్పుడు
ఇక నా చేత కాదు, నీకు అంతరికే గట్ల
చూడండి ఈయన ఏం చెప్తాడు?
అదే ఎరుకుంటాం మనం, ఆ
మాట్లాడతావు,
ఆ.
పక్క వాళ్ళకి ఎరుకుంటుంది అన్నీ,
ఉమ్.
ఇంటి ముందర వాళ్ళకి ఎరుకుంటుంది అది.
ఇక నువ్వు చెప్పొద్దు.
వాళ్ళ ఇల్లు గానా మా ఇల్లు గిన్నాయి.
నువ్వు చెప్తావని వచ్చినా కానీ
తన కడుపున పుట్టిన పిల్లలే పెంచి పెద్ద చేసి ప్రయోజకులుగా తీర్చిదిద్దిన వారే తాను పుట్టి పెరిగిన గ్రామంలో తనకు గౌరవ మర్యాద గుర్తింపు లేకుండా గ్రామస్తులకు తప్పుడు మాటలతో నరకయాతనం చూపించడమే కాకుండా తాను సంపాదించిన భూమిని అక్రమంగా రిజిస్ట్రేషన్ చేసుకున్న తన కొడుకుపై చర్యలు తీసుకోవాలని రాష్ట్ర ముఖ్యమంత్రితో పాటు జిల్లా స్థాయి ఉన్నతాధికారులు నాయకులకు మొరపెట్టుకున్నట్లు ఆవేదన వ్యక్తం చేశారు. ఎలాంటి పనులకు చేతగాని తన ఏకైక కుమారుడు తాను సంపాదించిన ఆస్తిని తాను బ్రతికుండగానే అతని పేరు చేయించుకోవడానికి అనేక చిత్రహింసలు గురి చేయడమే కాకుండా ప్రజల మధ్యన అందరూ చూస్తుండగా కారులో కిడ్నాప్ చేసి తీసుకుపోయి గదిలో బంధించి నానా చిత్రహింసలు గురి చేసి తిండి తిప్పలు లేక అవమానాలతో మానసికంగా క్షీణించిన ఆరోగ్యంతో అనేక అంశాలలో కుమిలి కృషించిపోవడంతో పాటు ఆ క్రమంలో నన్ను ఒక పిచ్చివాడిగా ప్రజల్లో సృష్టించి పిచ్చి హాస్పిటల్ కి తీసుకుపోయి మాయ మాటలు అబద్ధాలు చెప్పడంతో వాస్తవాలు గ్రహించిన డాక్టర్లు తన కొడుకును తిట్టడంతో గత్యంతరం లేక తీసుకొచ్చి గ్రామంలో ఉన్న పెద్దలకు తనపై తప్పుడు ప్రచారం చేసి ఈ రోజు నన్ను నడి బజార్లో తిండికి కట్టుబట్టకు లేకుండా మానసికంగా శారీరకంగా ఆర్థికంగా అవమానాలు పరుస్తూ ఇబ్బందులు గురి చేస్తున్న తన కొడుకు పట్ల తనకు న్యాయం చేయమంటూ తహసీల్దార్, ఆర్డీఓ, కలెక్టర్, చివరికి రాష్ట్ర ముఖ్యమంత్రి, ఉన్నత స్థాయి అధికారులందరికీ మరో పెట్టుకున్న ఎటువంటి ఫలితం లేకపోయిందని, అయినప్పటికీ తన పోరాటం, ఆరాటం, ఆవేదన బ్రతుకున్నంత కాలం చేస్తానని, ఏ తప్పు ఏ పాపం ఎరుగని నన్ను కేవలం ఒక ఆస్తి కారణంగా తన కడుపున పుట్టిన కొడుకే నన్ను అవమానిస్తూ నన్ను చిత్రహింసలు పెడుతూ సమాజంలో నన్ను ఒక తన వయస్కులైన సాటి గ్రామస్తుల దగ్గరకు వెళ్లి తమకు న్యాయం చేయండి, మీ సహకారం అందించండి అని ప్రాధేయపడిన తన కొడుకుని చూసి భయపడి ముందుకు రాలేకపోతున్నారని అన్నారు.
కొడుకు సుధాకర్ రెడ్డి, మనవడు మనోహర్ రెడ్డి రాజపేట ఆడ పోలీస్ స్టేషన్ కాడికి వెళ్ళి మా కారు తీసుకొచ్చి, మేకంకటి రెడ్డి కారు తీసుకొచ్చి గుంజుకొచ్చి ఈ అర్రలేసి తాళం వేసి మస్తు గందరగోళం చేసి పట్టా చేస్తావా లేదా సప్పుడు చేయకుండా పట్టా చేయాలి.
ఏం చేసిర్రు వాళ్ళు? హ్మ్.
ఆడ ఏదైనా ఎంఆర్ ఆఫీసులో ఒక మాట చెప్పినా సావదంతం కథం నిన్ను అది చేస్తామని చెప్పి అని నన్ను మూడు పూటలకు ఒక పూట మూడు నెలలు కంటిన్యూగా మూడు పాటక్కి రెండు దర్వాజాలకు లోపల దర్వాజాలకు అన్ని తాళం వేసి నన్ను చాలా చిత్రహింసలు చేసి నోట్లో బట్ట పెట్టి ఏడుస్తుంటే కొట్టిండ్రు, బావిలో గుంజుకపోయినరు, బాధలు పెట్టి నాకు పట్ట చేయమని బాధలు పెడితే తీసుకుపోయి ఆ ఎంఆర్ఓ పదిహేను లక్షల కాడికి డాక్యుమెంట్ తయారు చేసి పది ఖరీదు కొనుగోలు చేసుకున్నట్టుగా డాక్యుమెంట్ తయారు చేసింది. ఆడ సప్లై చేయక నిలబడితే వాళ్ళే అన్నీ చేసుకున్నారు. మొత్తం డాక్యుమెంటు నా నాకు ఈ మాట కూడా ఇయ్యలే, ఆ డాక్యుమెంట్ తెచ్చుకున్నారు. నన్ను బాధ పెడుతున్నారు. నేను ఆర్డీఓ కేసు వేసిన, ఆర్డీఓ ఇంతవరకు నాలుగు వందల ఒకటి, నాలుగు వందల నాలుగు వందల రెండు, నాలుగు వందల మూడు, నాలుగు వందల ఐదు, నాలుగు వందల ఆరు, నాలుగు వందల ఏడు మొత్తం తొమ్మిది ఎకరాలు అయితే ఒక ఎకరం దొంగ పట్ట చేసిండ్రు.
మొ మొత్తం ఎన్ని ఎకరాలు?
ఎనిమిది ఎకరాలు ముప్పై ముప్పై రెండు గుంటలు. పాస్బుక్ చూసినా అంతే ఉండాలి, పానీలు చూసినా అంతే ఉండాలి.
ఇవన్నీ నీ నీ పేరు మీద ఉన్నాయా?
నా పేరు మీద ఉన్నది. ఉంటే ఆరు నెలల క్రితం నన్ను రోడ్డు మీద దొరికించుకొని ఈ నేను సర్వే చేపిస్తే సర్వే రాళ్ళు కూడా పీకేసి రోడ్డు మీద దొరికించుకొని గుంజుకపోయి ఆడ ఇంట్లో అర్రలో బంధించి కొట్టి మస్తు గందరగోళం చేసి మందు మత్తు మందు తాపిచ్చి బాయిలో గుంజుకపోయి ఎత్తేస్తాం, సప్పుడు చేయకుండా సంతకం చేయాలి ఎంఆర్ ఆఫీసులో అని ఆ ఇన్ఛార్జ్ నన్ను బాధ పెడితే సరే చేస్తుంది అని దెబ్బలకు ఆశలేక మూడు మూడు పూటలకు ఒక్క పూట భోజనం తిన్నా నాకు చెప్పలేదు. అందరూ ఇంటి రాజులు అందరూ ఒకటై ఎవరు సపోర్ట్ ఎక్కడిది, తాళాలు వేసిండ్రు, మస్తు బాధలు పెట్టిండ్రు.
నీకెవరు సపోర్ట్ చేయలేదు అప్పుడు?
నాకెంకరెడ్డి కారు తీసుకొచ్చిండ్రు. సరిసగం రాత్రి తెలందాకా ఆ ఎర్రగడ్డ దవాఖానా తీసుకుపోయిండ్రు, పిచ్చి హాస్పిటల్కి తీసుకుపోయిండ్రు.
ఎందుకు వచ్చింది ఆ పరిస్థితి
చెప్తున్నా కదా, వీడు పిచ్చి లేసింది దీనికి జాగ పంచాయతీకి వీడు పతాకం తిరుగుతున్నాడు, కోర్టులు తిరుగుతున్నాడు, భూమి పంచాయతీకి ఎదురు తిరుగుతున్నాడు. నేను మంచి ఇచ్చిన వాళ్ళకి నేను దానం ఇచ్చిన అది చేసిన అని చెప్పి నన్ను బాధ పెట్టి మెంటల్ హాస్పిటల్ అని తీసుకపోతే ఆ డాక్టర్ ఉండి ఈయనకు మెంటల్ లేదేం లేదు మంచిగా ఉన్నాడు అని కాదంటే ఇక సపరేట్గా ఫోటో కొట్టిండ్రు, ఫోన్ నెంబర్ రాసి ఇచ్చి వచ్చిండ్రు. ఇక నన్ను సకల గోస పెట్టిండ్రు. బాధ పెడితే సరే అని చెప్పి నేను పోలీస్ స్టేషన్ పోయినా వాళ్ళు కూడా పట్టించుకోలే. ఎఫ్ఐఆర్ బుక్ అయింది, ఆరు నెలలు అవుతుంది, ఇంతవరకు కోర్టుకు సరెండర్ చేయలే. నన్ను బాధ పెట్టి
ఇప్పటికీ తెలంగాణ పల్లెలో ఈ దీనస్థితిగతులు ఎదుర్కొంటున్న తల్లిదండ్రులు ఎందరో. ఇటువంటి పరిస్థితులు ఎదుర్కొంటున్న వారికి ప్రభుత్వం ఆలోచన చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ క్రమంలోనే గ్రామీణ ప్రాంతంలోని నాయకులుగా గొప్పగా చలామణి అవుతున్న వారు ఎందరో. ఎంతసేపు వారికి అనుకూలమైన ఓటు బ్యాంకు కోసమే తప్ప వాస్తవ అవాస్తవ పరిస్థితులపై ఏ కోణంలో ఆలోచన చేయలేకపోతున్నారు అనేది బాధితుల తీరును బట్టి చూస్తే అర్థమవుతుంది. ప్రజాస్వామ్య వ్యవస్థలో మానవ సభ్య సమాజంలో నా ఆక్రందన ఆవేదన అర్థం చేసుకునే నాలాంటి పరిస్థితి ఏ తల్లిదండ్రులకు రాకూడదని కల్లూరి రామచంద్రారెడ్డి ఆవేదన చేస్తున్నారు.
చెప్పు.
ఊళ్ళో సర్పంచ్ చింతపండు నరసింహరావు ఉండే వానికి వాని దగ్గర పోయి ఫిర్యాదు అయినా పట్టించుకోలే. కారోబారు పంచాయత్ సెక్రటరీకు వాళ్ళకి చెప్పుకున్నా పట్టించుకోలే.
ఎప్పుడు చేసినావు ఫిర్యాదు?
అది ఇప్పుడు కిడ్నాప్ చేసినప్పుడు చెప్పిన అది వరకు ఇక కిడ్నాప్ చేసి ఇప్పుడు ఆరు నెలలు అవుతుంది.
కిడ్నాప్ చేసి ఎన్ని సంవత్సరాలు అవుతుంది? ఆరు నెలలు.
అది వరకు మూడు నెలలు ఇక అందులోకి వెళ్ళి పోలీసు వాళ్ళు ప తోలిచ్చిండ్రు. నువ్వు నన్ను ఈడుండా నా సామాన్లు నా గిన్నెలో బోలలో ఇస్తే నేను పోతా అంటే పోలీసు వాడు ఒకడు వచ్చి తీసుకొచ్చి కా కార్లో తీసుకుపోమని ఓ ఆటో కట్టి అది తీసుకుపోయి ఆడ పట్టిమారి కాడ ఆశ్రమం కాడ ఉంటే ఆడికి వచ్చి కొట్టిండ్రు, కేసు పెట్టినామని. మళ్ళీ ఆడికెళ్ళి ఆలేరుకి వచ్చిన, ఆలేరు ఉంటున్నా. ఒక అది విషయం సార్.
ఇప్పుడు ఉన్న భూమి అంతా నీ పేరు మీద ఉందా?
నా పేరు మీద లేదు, మొత్తం చేసుకున్నారు ఏం లేకుండా. నన్ను మత్తు మందు అదే సుధాకర్ రెడ్డి, మనోహర్ రెడ్డి డాక్యుమెంట్ చూపిస్తా, డాక్యుమెంట్ ఉన్నది.
ఎవరి పేరు మీద ఉంది? ఎవరి పేరు మీద ఉంది? ఎవరు సుధాకర్ రెడ్డి ఎవరు? మనోహర్ రెడ్డి ఎవరు? ఎవరు సుధాకర్ రెడ్డి ఎవరు? మనోహర్ రెడ్డి ఎవరు?
అదే కొడుకు మనమడు డాక్యుమెంట్ ఉన్నది, చేపించుకున్నారు.
ఇప్పుడు ఎక్కడ ఉంటారు మీ కొడుకు మనవడు?
ఎం ఎంఆర్ ఎంఆర్ఓ ఎంఆర్ఓ ఏం చేసింది, మొత్తం ముగ్గురు ముగ్గురు ఒక్కటైనరు.
ఎక్కడ ఉంటారు?
అదివరకే తయారు చేసిండ్రు, డబ్బున పట్టుకొచ్చిండ్రు, ఇట్లా ఇట్లా బొమ్మ నిలబెట్టి నిలబెట్టిండ్రు, ఆయన ఫోటోలు కొట్టిండ్రు, సంతకాలు పెట్టుకుండ్రు.
రెడ్డి గారు రెడ్డి గారు ఒక మాట ఏనండి. ఇప్పుడు మీ కొడుకు మనవడు ఎక్కడ ఉన్నారు?
ఇక ఇప్పుడు ఈ నమ్మలనే ఉంటారు, ఏడున్నారు, ఏం చేస్తుండ్రో ఇప్పుడు ఇదంతా పడవ పెట్టిండ్రు.
వాళ్ళు వ్యవసాయం చేస్తుంటారా?
ఆయన కొలిసిండు చూడు, ఎంఆర్ఓ వచ్చి కొలిసినాక ఆడికెళ్ళి ఎంఆర్ఓ సార్ వచ్చి కొలిసినాకనే ఈ పడవ పెట్టిండ్రు. రెండేళ్ళు అవుతుంది పడవ పెట్టి. అగో ఆ కాడికెళ్ళి భాగవతం జరుగుతుంది. ఇదంతా అన్యాయంగా నన్ను బాధ పెడుతుంది సారు. ఆ ఆర్డీఓ కూడా పట్టించుకుంటాడు. ఆర్డీఓ వెంకటేశ్వర్లు, రాపోలు రామచంద్ర టీచర్ను ఇంకా వేరే ఇద్దరిని తీసుకొచ్చి ఈడ స్టేట్మెంట్ ఈడ ఈడ ఫోటో పట్టుకున్నారు, ఆడ బాయ్ ఫోటో పట్టుకున్నారు. ఆ నమ్లే ప్రైమరీ స్కూల్లో కూర్చోబెట్టి మాట్లాడిండ్రు. అన్ని సమస్యలు కొట్టి బాధ పెట్టి గోస పెట్టి నన్ను ఉరిపెట్టుకోరా పట్టుకో ఉరిపెట్టుకోరా, ఈతిరి కొడుతుంటే ఈతిరిగా బాధ పెడుతుంటే ఉరివెందుకు పెట్టుకుంటలేవురా, మంగళాంజి గాడు పెట్టుకుంటూ నువ్వెందుకు పెట్టుకుంటలేవురా, గుద్దల నిరుపడి పోస్తారా అని చెప్పి బాధ పెట్టి గుంజుకపోయి పట్ట చేసుకున్నారు. పట్ట అయిపోయినాక అదే సుధాకర్ రెడ్డి, మనోహర్ రెడ్డి, సుధాకర్ రెడ్డి కొడుకు మనోహర్ రెడ్డి మనోహర్ డాక్టర్ న్యాయం చేస్తలేడు, కోర్టులో కేసు నడుస్తుంది.
ఎవరు సుధాకర్ రెడ్డి ఏమవుతారు మీకు?
అయ్యా నాకు ఏమున్నదంటే నా భూమి యథావిధిగా, నా తప్పుంటే నాకు ఒక్క గుంట కూడా వద్దు, నా భూమి నాకు నా పేరు మీద ఎట్లుందో నేను సచ్చేదాకా నా పేరు మీదే ఉండాలి. నేను ఏమన్నా బతా, వాళ్ళ ముఖాలు చూడ, నా సావు నేనే ఎక్కడైనా బతా ఎటైనా పోతా, భూమి నా పేరు నా నా భూమి.